డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వతంత్రం సిద్ధించిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం నుంచి, బ్రిటిష్ పాలకుల నుంచి గాంధీ లాంటి బా స్వాతంత్ర సంగ్రామ యోధుల ఫలితంగా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారతదేశాన్ని గణతంత్ర రాజ్యంగా ప్రకటించి రాజ్యాంగం రచించడం జరిగింది. గణతంత్ర రాజ్యం అంటే సాధారణంగా ఏ దేశంలో అయినా దేశాధినేత లేదా రాజ్యాధినేత అనేవాళ్ళు వంశపారంపర్యంగా వస్తుంటారు. అది రాజరికానికి సంబంధించిన వ్యవస్థ. అలా కాకుండా భారతదేశంలో రాజ్యాధినేత అనే అనే వ్యక్తి వంశపారంపర్యంగా కాకుండా ప్రజలతోటి ఎన్నిక కాబడి రావాలి అన్న ఉద్దేశంతో ఏర్పరచుకున్న వ్యవస్థ ఈ గణతంత్ర వ్యవస్థ. కాబట్టి ఈ గణతంత్ర వ్యవస్థలో ఉన్న రాజ్యాధినేత ప్రజల చేత ఎన్నుకోబడతారు కాబట్టి సో ఇది ప్రజాస్వామ్యానికి ఒక కీలకమైన అంశం అన్నమాట గణతంత్ర భావన అనేది. సో అలా భారతదేశాన్ని గణతంత్ర దాని భావంగా మనం ఏర్పరచుకున్న రోజు ఈ జనవరి ఇరవై ఆరు. కాబట్టి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా భారతదేశం మొత్తం జరుపుకోవడం జరుగుతుంది.
దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో.
పట్టుకోండి సార్ కొంచెం.
కాకపోతే మీరు కప్పినట్టున్నది.
ఏ మనిషే కనిపిస్తలేడు.
भारत माता की।